నమస్తే. ఈరోజు నేను చావు గురించి మాట్లాడుతున్నాను. ఈ చావు చనిపోయిన వాళ్ళ గురించి కాదు, ఆ చనిపోయిన వాళ్ళని చూడ్డానికి వచ్చే వాళ్ళ గురించి ఈ పర్టికులర్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు నేను ఉంటున్న కమ్యూనిటీలో ఒకరు చనిపోవడం అనేది జరిగింది. ఆయన ఆయన ప్రయాణంలోకి వెళ్ళేటప్పుడు ఆయనని చూడ్డానికి వచ్చే వాళ్ళని చూస్తే వీళ్ళు ఈ పర్టికులర్ సంతాపం ప్రకటించడానికి వస్తున్నారా, ఫ్యాషన్ షో చూపించడానికి వస్తున్నారా, ఇక్కడికి వచ్చి జోకులు వేసుకోవడానికి వస్తున్నారా అన్న పెద్ద క్వశ్చన్ మార్క్ వస్తుంది. ఇది ఎంతమంది కమ్యూనిటీస్లో జరుగుతుందో తెలియదు, కానీ ఈరోజు నేను మా కమ్యూనిటీలో అయితే మాత్రం ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ని చూశాను. ఒక్కొక్కళ్ళు కొత్త కొత్త పట్టు చీరలు, నగలు, ఇస్త్రీ బట్టలు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ వ్యక్తి దగ్గర ఉండే ఆ రెండు నిమిషాలు వీళ్ళకి ప్రపంచం మొత్తం రూల్ చేయాలన్న ఆలోచనేమో కానీ ఫోన్లు, పక్కన వాళ్ళతోటి జోకులు, ఇంకా దారుణం ఏంటి అంటే బిజినెస్ డీల్స్. ఇలాంటి సమాజము మారుతూ ఉంటే వచ్చే సమాజం ఎలా అవ్వబోతుంది అన్నది నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వచ్చింది. దీన్ని ఇలాంటి ఇన్సిడెంట్స్ మీరు ఎక్కడైనా చూసుంటే ఎలా రిలేట్ చేస్తారు అన్నది నాకు కింద కమెంట్స్లో చెప్పండి. Thank you so much.